అందరికీ నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. గత సంవత్సరం ఏలూరు నగరపాలక సంస్థకు చెందినటువంటి ఈ దెందులూరుకు చెందిన ప్రాంతంలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి హోలు పడి వాటర్ అంతా కూడా మనం బయటకు వెళ్తుంటే అప్పుడు యుద్ధ ప్రాతిపదికగా టెంపరీగా బండ్ ఫామ్ చేయడం జరిగింది. దాన్ని రెస్టోర్ చేసి పూర్తి స్థాయిలో చెరువుకు మరమ్మతులు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ సభ్యులందరి చేతుల మీదుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే రెండు మూడు నెలల కాలంలో ఈ దీని మరమ్మతులన్నీ చేసి వేసవికాలానికి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ప్రజలందరికీ కూడా వేసవికాలంలో కూడా రెండు పూట్ల తాగునీరు అందించడానికి యంత్రాంగం కృషి చేస్తూ ఉంది. దీనిలో భాగంగా అప్పుడు మనం మేము ఐడెంటిఫై చేసినటువంటిది చెరువు మీదకి వెళ్ళటానికి ఒకే ఒక ర్యాంప్ ఉండటం, ఆ రోజున ఆ ర్యాంప్ మీద మోటార్లు పెట్టుండటంతో ఆ పై హెచ్డి పైప్ లైన్స్ అంతా కూడా పరిచి ఉండటంతో ఇమీడియట్గా పైకి వెహికల్స్ వెళ్ళటానికి ట్రాక్టర్లు పోవడానికి కూడా కష్టసాధ్యమైంది. ఆ లోపాన్ని కూడా సవరిస్తూ చెరువు చుట్టుపక్కల అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఎక్కడి బండ్లు అక్కడే పైకెక్కే విధంగా ర్యాంపులు కూడా నిర్మించడం జరుగుతుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి డ్రైన్ అంతా కూడా దాన్ని క్లీన్ చేసి పూర్తి స్థాయిలో చెరువుని మరమ్మతులు చేయించేసి అందుబాటులోకి తీసుకురావడానికి ఈరోజు అంకురార్పణ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నగరపాలక సంస్థ ఏలూరు. మరి ఏలూరులో రెండు పూట్ల ప్రజలకు తాగునీరు అందించేటువంటి మన ఏలూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు దెందులూరులో మనకున్నటువంటి నూట ఇరవై ఎకరాల ట్యాంక్కి గత వేసవకాలం మరి ఒక చిన్న రంధ్రం పడి అది పెద్దదయ్యి ట్యాంక్లో ఉన్నటువంటి నీరంతా కూడా నాలుగైదు మీటర్ల నీరు ఒక రెండు రోజులు వృధాగా పోయినటువంటి సంఘటన మనం అందరం కూడా చూడటం జరిగింది. మరి ఆ రోజున ఈ గండికి పడినటువంటి లీక్ని అరెస్ట్ చేయడానికి, ఆ లీక్ని అరికట్టడానికి మరి గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, ఎంఈ గారు, మేమందరం కూడా అధికార యంత్రాంగం అట్లాగే పాలక యంత్రాంగం అందరూ కూడా కష్టపడి మూడు రోజుల్లో ఏదైతే గండి పడిందో దాన్ని పూర్తిగా మరి తాత్కాలికంగా నివారించడం జరిగింది. దానిలో భాగంగానే మరి పద్దెనిమిది మీటర్లు ఎత్తు లేయర్ లేయర్ల కింద మరి పోయాల్సినటువంటి చెరువు గండి పోడ్చాల్సినటువంటి పరిస్థితి, శాశ్వతంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ఆ రోజున అప్పటి నుంచి కూడా వానలు పడినటువంటి సందర్భం, మరి అట్లాగే ఈ రోజున ఆ గండి శాశ్వతంగా మరామతులు చేయడానికి మరి టెండర్లు పిలిచి కోటి తొంభై నాలుగు లక్షల రూపాయల వర్క్తో మరి కాంట్రాక్టర్ని కూడా పిలిచి ఈ రోజున వర్క్లు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ కార్పొరేటర్లు, ఎంఈ గారు, ఏసీ గారు, అట్లాగే డిఈ గారు, కమిషనర్ గారు, మేమందరం కూడా వచ్చి తాత్కాలికంగా ఆ రోజున చేపట్టినటువంటి పనిని పూర్తి పరిష్కారంతో ఈ వర్క్ను కంప్లీట్ చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ప్రజలు ఎవరు కూడా వేసవికాలంలో తాగునీరుకి ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ కార్యక్రమం గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు తీసుకోవడం జరిగింది. మరి యుద్ధ ప్రాతిపదికన రెండున్నర నెలల్లో మూడు నెలల్లో ఈ వర్క్ని కంప్లీట్ చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతున్నది. మరి అట్లాగే ఇక్కడ గౌరవ శాసనసభ్యుల వారు ఆ రోజున గౌరవ మేయర్ గారు మరి మినిస్టర్ గారిని, అట్లాగే పబ్లిక్ హెల్త్, అట్లాగే irrigation department head of the డిపార్ట్మెంట్ని, ఆ రోజున ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా, డిఎంఏ గారిని, వీళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ్యుల వారు, మేయర్ గారు అట్లాగే ఈ ట్యాంక్ని పూర్తిగా రిపేర్ చేయటమే కాకుండా అట్లాగే ఏ దుక్కు కాదు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలకు కూడా ట్యాంక్ మీదకి వెళ్ళడానికి ర్యాంపులు లేకపోవడం వల్ల ఆ రోజున ఆలస్యమైంది. ర్యాంపులు వేయటం కానివ్వండి, అట్లాగే చుట్టూ కూడా రహదారులు ఏర్పాటు చేయడం, అట్లాగే పశువులు కానివ్వండి, వేరే ఎవరు కూడా ట్యాంక్ మీద రాకుండా చుట్టూ ఫెన్సింగ్ వేసేటువంటి కార్యక్రమం, వీటన్నిటికీ కూడా ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రతిపాదనలు సిద్ధం చేసి కౌన్సిల్ తీర్మానం చేసి గౌరవ సీఎం గారికి పెట్టడం జరిగింది. గౌరవ సీఎం గారు కూడా శాంక్షన్ చేస్తానని చెప్పడం, అట్లాగే రానున్న రోజుల్లో మొత్తం ఈ ట్యాంకు సంబంధించినటువంటి అన్ని వర్కులు కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారం చేస్తామని చెప్పి శాసనసభ్యుల వారు అట్లాగే మేయర్ గారు ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగింది.
మన ఏలూరు మన చందన డిసెంబర్ మూడవ తేదీ నుండి సిల్వర్ జూబ్లీ వేడుకలు, ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత బహుమతుల సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent తగ్గింపు, one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. రెండు వేల ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై వెండి నాణెం ఉచితం. వార్షికోత్సవం సందర్భంగా కేవలం కొద్ది రోజులు మాత్రమే. పదిహేను వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై frocks, tops, men's T shirts, Surat sari ఏదైనా ఒకటి ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లో పాలికాట్ మంగళగిరి సారీ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒకరికి ఒక చీర మాత్రమే. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల మెన్స్ షర్ట్ కొంటే రెండవ షర్ట్ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. Ninety two point five silver జ్యువెలరీపై twenty five percent తగ్గింపు. శుభప్రదం చందన స్వర్ణాభరణం. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.